హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anjali. Welcome to Pavan Anjali YouTube channel. ఈరోజు నేను chinthachiguru కడ్డీ చేపల కర్రీ చేస్తున్నానండి. అది ఏ విధంగా చేసుకోవాలి ఏంటనేది మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దానికి తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఒక అర స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకోవాలండి. కొంచెం నేను పెద్దదే కట్ చేసుకున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం chinthachiguru కడుక్కుందామండి. ఇదిగోండి, ఈరోజు మేము వెళ్ళి చిగురు కోసుకొని వచ్చినాం, నేను మా వారు. చాలా ఇష్టం అండి మాకు chinthachiguru అయితే. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వగానే కొంచెం అంతా పసుపు వేసుకోవాలండి. ఇందులోనే ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వీటిని బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న చింత చిగురుని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న chinthachiguru ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 3 నిమిషాలు ఉడికించుకుందాం. చిగురు అనేది అడుగంటుకోకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మన రుచికి సరిపడా కారం వేసుకుందామండి. కారం వేసుకున్నాక కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుంటున్నానండి.
ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఈ chinthachiguru కర్రీ అనేది చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా. ఎండు చేపలలో ఈ చిగురు ఎందులోనైనా బాగుంటుందండి. రొయ్యల్లో కానీ, కడ్డీల్లో కానీ, నెత్తల్లో కానీ చాలా రుచిగా ఉంటుంది. మనకు దొరికేది ఈ టైంలోనే కాబట్టి కంపల్సరీ తినాలండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా చేపలలోనే కాకుండా చికెన్లో కానీ పప్పులో కానీ వేస్తానండి, చాలా బాగుంటుంది చికెన్లో కూడా. వాటర్ పోసుకున్న తర్వాత 2 నిమిషాలు ఉడికించుకున్నానండి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కడ్డీ చేపలు వేసుకోవాలి. ఈ కడ్డీ చేపలన్నీ నేను ముందుగానే తలా తోకలు తీసుకొని కట్ చేసుకొని ఫ్రై చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. మధ్య మధ్యలో అడుగంటుకోకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. చివరిలో కొంచెం గరం మసాలా వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకొని దించుకుంటే మన chinthachiguru కడ్డీల కర్రీ రెడీ అయిపోయిందండి. మరీ మరీ చెప్తున్నానండి మీకు, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది కూర మాత్రం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ Pavan Anjali.